జిల్లాలో పరిశ్రమల ఏర్పాటుకు అపారమైన అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని, పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తుందని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. మంగళవారం ఉదయం ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి సీఎం చంద్రబాబు నాయుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి బిట్టు రామదాసు కండ్రిగ వద్ద ఏర్పాటు చేయనున్న ఎంఎస్ఎంఈ పార్కుకు, మర్రిపాడు మండలం పొంగూరు వద్ద ఏర్పాటు చేయనున్న స్నేహ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమకు భూమి పూజ శిలాఫలకాలను వర్చువల్ గా ఆవిష్కరించారు.
సార్, మనం తాగునీటి ఫ్లోరైడ్ వల్ల కిడ్నీ సమస్యలు ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నా. మరి పూటకో మాటలు చెప్పేది మీరు, చెప్పిన పనులు చేసేది మా నాయకులు. ఈ రోజు వెలుగొండ మనం ప్రారంభించుకోవడం జరిగింది. దాని ద్వారా కూడా మన కనిగిరి ప్రాంతానికి రెండు వందల యాభై కోట్లు తాగుని మన సారప్ప గారు పది పదిహేను కంటే అక్కడ కరెక్ట్గా వెళ్ళిపోయాడు. మా అందరికి.
నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలోనూ ఎంఎస్ఎంఈ స్థాపన జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన Thank you so much sir. చాలా చక్కటి ప్రసంగాన్ని అందించారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక
మనకు ఆ, ఆ, యాభై ఐదు పార్కులు ఇనాగ్రేట్ చేస్తే ఈ రోజు ఇక్కడ ఒక యాభై పార్కులు శంకుస్థాపనలు ఇనాగ్రేషన్ చేస్తున్నాము సార్. తమ డిస్ట్రిక్ట్ సార్, మన పార్కులో ఇప్పటి వరకు అలాట్ చేసిన ఎంఎస్ఎంఈ అలాటీస్ కూడా సార్ మనం తమ చేతి మీదుగా ఇక్కడ మాస్ mass.
Andhra Pradesh is empowering its people through enterprise. As part of development of one hundred seventy-five M S M E parks in one hundred seventy-five assembly constituencies in the state, fifty parks are being grounded and inaugurated under Phase two with project cost nearly nine hundred crore rupees. Project works and M S M E units worth five thousand crore rupees are being grounded and inaugurated with over fifty-five thousand five hundred jobs generated by Andhra Pradesh Industrial Infrastructure Corporation. From global vision, speed and progress. One family, one entrepreneur, building a million dreams.
లక్ష్యం లక్ష ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి.
జీడిమెట్లో కానీ అదేవిధంగా ప్రగతి నగర్లో కానీ స్టార్ట్ చేశారు sir. Small small units, R and D units develop అయ్యి ఈ రోజున కెమికల్ సెక్టర్లో కానీ ఫార్మా సెక్టర్లో కానీ ఇది మన యొక్క state, Telugu states is one of the largest provider of the chemicals and the pharmaceutical throughout the world sir. Through so many jobs are in establish. So ఇదే విధంగా ఇక్కడ మేము are and D develop చేద్దాం అనుకున్నాం సార్. నా పక్కన ఒక జయప్రకాష్ అని ఒక ఫార్మా స్టూడెంట్ ఉన్నాడు సార్. ఇక్కడ పక్కనే శ్రీకాకుళంలో చదువుకుంటున్నాడు అనమాట. తను చెప్తున్నాడు, నేను నేను కూడా ఇక్కడ ఒక ఇక్కడ ఒక నాకు ఒక మంచి జాబ్ దొరుకుతుంది ఎంఎస్ఎంఈ పార్క్లో, నాకు కూడా ఒక ఒక ఇండస్ట్రీ నేను పెట్టుకోగలుగుతానని. సో ఈ విధంగా నేను ఏదైతే ఈ మీరు ఈ యొక్క ప్రోత్సాహం చేస్తున్నారో ఎంఎస్సి ద్వారా, it will helpful for our industries and also it will help for the younger generation sir. So thank you so much for this initiation. I'm so glad for that.
బాగా చెప్పారు. మీలాంటి వాళ్ళు మిగిలిన వాళ్ళందరికీ స్ఫూర్తినివ్వాలి. కంగ్రాచులేషన్.
ఇప్పటికీ కూడా మా హాస్పిటల్లో నిరంతరం పేదవారందరికీ ఉచితంగానే ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం సార్. అటువంటి సర్వీసు ఇచ్చినందుకు మీ యొక్క ఎంఓఈ కారణం సార్. కోవిడ్లో కూడా సుమారు మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో మా హాస్పిటల్లో పన్నెండు వందల మందికి పైన సర్వీస్ చేశాం సార్. అందులో death rating only five members మాత్రమే సార్. అటువంటిది సర్వీస్కి కూడా మీరే కారణం సార్. ఎందుకంటే రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేసిన ఆ యొక్క సిఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఏర్పాటు చేసిన ఎంఓఈతో ఎంతో మందికి ప్రాణభిక్షకు పెట్టిన దాత సార్ మీరు. అటువంటిది కాకుండా ఈ ఈ యొక్క మా యొక్క ఎంతోమంది ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ లేనటువంటి ఆ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కూడా మీరు మార్గదర్శకులుగా నిలిచారు సార్. అదే విధంగా అదే స్ఫూర్తితో నేను మా శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో రైతు వారు ఎక్కువ ప్యాడీ ఏరియా, తర్వాత ఎక్కువగా వనరులు ఉండే మా జిల్లా అగ్రికల్చర్ బేస్డ్గా ఎక్కువ ఉంటాయి. తర్వాత తర్వాత sea coastal one ninety two kilometres sea coastal ఏరియాలో ఉండే మత్స్య సంపద, అపారమైన మత్స్య సంపద ఇక్కడి నుంచి కోల్కతా, వెస్ట్ గోదావరి, మిగతా డిస్ట్రిక్ట్లకు వెళ్ళిపోతుంది సార్. అటువంటిది ఇక్కడ ఒక్క ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా లేదు సార్. అటువంటి ప్రాసెసింగ్ ప్లాంట్ని కూడా ఏర్పాటు చేయాలని నేను మొదటి నుంచి ఎప్పటి నుంచి త్రీ ఇయర్స్ నుంచి స్టడీ చేశాను సార్. ఈ నెక్స్ట్ రేపు మీటింగ్లో కూడా మీరు ఎంఓఏ చేస్తారు సార్. అది తదన ఇమీడియట్గా వన్ ఇయర్లోనే అది ఓపెన్ చేసి ఎంతో మందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తానని హామీ ఇస్తున్నాను సార్.
అయితే భిన్నమైన పరిస్థితుల్లో పదిహేడు నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నాం. ఎందుకన్నానంటే భిన్నమైన పరిస్థితులని చాలా సమస్యల సుడిగుండంలో నుంచి మేము పనిచేసే పరిస్థితికి వచ్చాం. పెట్టుబడుల కోసం, మన యువత భవిష్యత్తు కోసం కన్న కలలు ఒక్కొక్కటి నిజం అవుతున్నాయి.
ఎన్నికల సమయంలో ఒక మాట చెప్పాను. ఆ రోజు నేను చెప్పింది, నాకు అనుభవం ఉంది, చేశాం, మళ్ళీ హామీ ఇస్తున్నా, సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో ఏపీ బ్రాండ్ని మళ్ళీ బిల్డప్ చేస్తానని నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను. అది ఇప్పటికి కూడా మీకు జ్ఞాపకం ఉంటుంది. ఇంకో పక్క పెట్టుబడులు తెచ్చి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నాం. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలంటే చాలా మంది అవహేళన చేశారు. ఆ దిశగా ఈరోజు మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. ఈ రోజు నుంచి మీరు చూస్తే ఇప్పటికే చాలా వేసాం, ఫౌండేషన్లు వేసాం, ప్రారంభాలు చేసే పరిస్థితికి వచ్చాం. ఈ వారం అంతా కూడా రాష్ట్రం మొత్తం పెట్టుబడుల వెల్లువ, పండగ వాతావరణంలో ఇనాగరేషన్లు ఉంటున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభమైనాయి. ఆయన కనిగిరిలో స్టార్ట్ చేశాడు. ఇక్కడ వర్చువల్గా మనం రామ్దాస్ కండ్రిగ వెంకటాచల మండలం యాభై ఏడు ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో ఇమీడియట్గా ట్వంటీ ఏకర్స్ రెడీ చేస్తున్నారు. ఒక ఫైవ్ అండ్ హాఫ్ క్రోర్స్ ఖర్చు పెడుతున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం. సేమ్ టైం ఆత్మకూరులో స్నేహ ఫార్మ్స్ వాళ్ళు ఒక నూట యాభై కోట్లు పెట్టుబడి పెట్టి ఎన్ని ఎకరాల్లో నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి స్నేహ ఫార్మ్స్ దానికి కూడా ఫౌండేషన్ ఇక్కడ వేయటం జరిగింది. నేనేమంటానంటే నెల్లూరు జిల్లా ఒక కృష్ణపట్నం పోర్ట్, ఒక రామాయపట్నం పోర్ట్, తొందరలో ఒక the Dagadarthi airport, palm oil industries, thermal coal power projects, C L company, I mean Genco, అక్కడ జిందాల్, ఇవన్నీ కంపెనీస్, అట్లే ఆక్వాకల్చర్ వాటికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్స్, ఇవన్నీ మన ప్రాంతంలో ఉన్నాయి. అట్లే మనకి ఈ మైనింగ్లో కూడా క్వార్ట్జ్, సిలికా, మైకా, అన్నీ ఉన్నాయి. పెన్నా రివర్ ఉంది, శాండ్ రీచెస్ అవైలబిలిటీ ఉన్నాయి. కానీ పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే నేను కలెక్టర్ గారికి చెప్పా, కంటేపల్లిలో two hundred twenty acres government land, అట్నే మనుబోలు మండలం బండేపల్లి ప్లస్ మడవనూరు కలిసి దాదాపు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఏకర్స్. వీళ్ళందరికీ highway first Chennai Calcutta road, next పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, ఆడ తిరుపతి ఎయిర్పోర్టు, ఇక్కడ దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా త్వరలో వచ్చేస్తుంది. అందుకని ఆ ప్రాంతంలో ఎక్కువ పరిశ్రమలు పెట్టుకునే అవకాశం ఉంది. రెండోది కూడా ఏంటంటే రిలయన్స్ అనిల్ అంబానీ గారు ప్రస్తుతం రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నాడు రెండు వేల ఆరు వందల ఎకరాలు. ఆ పోర్ట్ పక్కన ఆ రోజు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు మేము పోరాడి మూడు లక్షల ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చేయించాం. రెండు వేల ఆరు వందల ఎకరాలు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ నారాతి లేదు, వరికోత లేదు, చెంగోవు లేదు, ఇంకేమీ లేదు. అక్కడ ఆ కూలీలందరూ కొన్ని వేల మంది వ్యవసాయ కూలీలు, రైతులు, ప్రొడక్షన్, ప్యాడీ ప్రొడక్షన్ అన్నీ ఆగిపోయాయి. ఎందుకని ఏంటంటే ఆయన పరిశ్రమలో త్రీ మంత్స్ బ్యాక్ అనిల్ అంబానీ గారు వచ్చిపోయారు, పరిశ్రమలు ఏమైనా వస్తాయనుకున్నారు. బట్ ఆయన కంపెనీ ప్రాబ్లంలో ఉంది, ఈడీ సిబిఐలు ఎంటర్ అయినాయని మనం చదువుతున్నాం. ఇటువంటి స్టేజ్లో గవర్నమెంట్ కూడా, నేను కలెక్టర్ గారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, శాసనసభలో రెండుసార్లు మాట్లాడాను, దాన్ని అటు వేస్ట్గా పెట్టుకోవడం కరెక్ట్ కాదు. ఎవరైనా పరిశ్రమ కని తీసుకున్నప్పుడు రెండేళ్ల లోపల కనీసం ప్రారంభించాలి పరిశ్రమ. తర్వాత పూర్తి కావటం లేట్, వన్ ఇయర్ లేట్ అయింది, ఓకే సర్కమ్స్టెన్సెస్. అట్ట కాకుండా సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ డెల్టా ఏరియాలో, అందులో అది రెండు పంటలు పండే దాంట్లో ఇన్ని సంవత్సరాలు బీడు పెట్టి రైతుల్ని కూలీల్ని మూలబెట్టి చేయటం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. అది నేను మళ్ళీ గవర్నమెంట్లో కూడా సీఎం గారి దృష్టికి, లోకేష్ బాబు దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోతాను. దాంట్లో కూడా పరిశ్రమలు వచ్చేదానికి కృషి చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. నీకు ఒక్కటేంటంటే ఇక్కడ లాస్ట్ టైం కంటైనర్ పోర్ట్ కూడా లేచిపోయినాయి, ఎన్నూరు పోర్టుకి వెళ్ళిపోయినాయి. ఆ పరిస్థితులు ఉండదు. పారిశ్రామికవేత్తలకి నిన్న విశ్వసముద్రం వచ్చింది, ఎథనాల్ ప్రాజెక్ట్ వచ్చింది, ముఖ్యమంత్రి గారే వచ్చేసి ప్రారంభించారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు, పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలకి సింగిల్ విండో సిస్టంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాది. లాంటి పారిశ్రామికవేత్తలు మీకు ల్యాండ్ కానీ అన్ని ఏర్పాటు మేము చేస్తామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఈరోజు లక్షల కోట్లు ఇప్పుడు విశాఖపట్నంలో పద్నాలుగు పదిహేను తేదీల్లో ఇండస్ట్రియల్ సమ్మిట్ జరుగుతుంది. లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేదానికి పారిశ్రామికవేత్తలు ఒక నమ్మకంతో మన రాష్ట్రానికి వస్తున్నారు. అన్నీ మంచి జరుగుతుందని తెలియజేస్తున్నారు.
కి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఆలోచన చేయడం జరిగింది. ఆల్రెడీ జిల్లాలో ఇప్పుడు నాలుగు ఎంఎస్ఎంఈ పార్క్ నడుస్తున్నాయి. దీంతో పాటు ఈరోజు ఈ ఫిఫ్త్ ఎంఎస్ ఎంఎస్ఎంఈ పార్క్ కూడా ఫౌండేషన్ లే చేయడం జరిగింది. ఇది కూడా హైవే పక్కనే ఉంది. త్వరలోనే ఇది కూడా ఇవన్నీ ప్లాటింగ్ ఆల్రెడీ జరిగింది. ఆన్లైన్ అలాట్మెంట్కి కూడా పెట్టడం జరుగుతుంది. సో దీనిలో నాకు చెప్పాలంటే చాలా ట్రాన్స్పరెంట్ ప్రొసీజర్ ఉంది. ఆన్లైన్ ఈ ప్లాట్స్ మీకు కనపడుతుంది. మీరు దీనిలో మీ డిపిఆర్ అప్లోడ్ చేస్తే ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్ళకుండా మీకు అలాట్మెంట్ కూడా అయిపోతుంది. So government is planning for a very transparent way of allotment. దీంతో పాటు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇప్పుడు రామాయపట్నం చుట్టూ, తర్వాత కృష్ణపట్నం చుట్టూ ఈ పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ రావడం ఎక్కువ అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో బీపీసీఎల్ అంటే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కూడా నెక్స్ట్ టు నెక్స్ట్ మంత్లోనే ఫౌండేషన్ స్టార్ట్ అవుతుంది. బీపీసీఎల్ సంబంధించిన కూడా ఒకరు చూడాలంటే డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ అంటే వాళ్ళు plastic related final products, wires ఉండవచ్చు, కంటైనర్ షీట్స్ ఉండవచ్చు, ష్రింప్ పేపర్ ర్యాపింగ్ ఉండవచ్చు, ఇట్లాంటివి కూడా ఎంఎస్ఎంఈ ఈ ప్రాంతంలో రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీపీసీఎల్ రిఫైన్ చేసినప్పుడు చాలా down stream products, intermediate products ఉంటాయి. ఆ ఇంటర్మీడియట్ ప్రొడక్ట్స్ నుంచి ఫైనల్ ప్రొడక్ట్స్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఈ ప్రాంతంలోనే చేసుకోవచ్చు. సో ఒకటి ఈ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తే ఉద్యోగాలు వస్తాయి. దీంతో పాటు మన ఎంఎస్ఎంఈకి కూడా ఎక్కువ అవకాశం ఉంటాయి. ఎందుకంటే మీకు ఏమైనా ఇంపోర్ట్ చేయాలంటే పోర్ట్ నుంచి చేసుకోవచ్చు, ఏమైనా పంపించాలంటే ఈ హైవేస్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, తర్వాత ఇంటర్మీడియట్ ప్రొడక్ట్ కూడా ఇక్కడే ఉంటుంది. సో నెల్లూరు జిల్లాలో రాబోయే రోజుల్లో చాలా అవకాశం ఉంటాయి. త్వరలో మన కూడా ఇప్పుడు నవంబర్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ వైజాగ్ జిల్లాలో పార్ట్నర్షిప్ జరుగుతుంది. అదే మేరకు మన జిల్లాలో కూడా డిసెంబర్లో, జనవరిలో చిన్న district level investments investors meets కూడా పెట్టడం జరుగుతాయి. సో ఈ ఈ జిల్లాలో ఏమేమి అవకాశం ఉన్నాయి అది అందరికీ చెప్పడం జరుగుతుంది. సో ఎక్కువ నంబర్లో మీరు ఈ సమాచారం అందరికీ డిస్పర్స్ చేయండి. నెల్లూరులో రాబోయే రోజుల్లో చాలా ఇండస్ట్రీస్ వస్తాయి.